పనసకాయ బరువు విషయానికి వస్తే సాధారణంగా 20 నుంచి 25 కిలోలు ఉంటాయి. ఏకంగా నిలువెత్తు మనిషి బరువంత భారీ పనసను చూడండి. అందరూ ఎంతో ఇష్టపడి తినే వాటిలో పనస పండు కూడా ఒకటి. ఒకరి ఇంట 80 కిలోల పనస పండింది. అంతేకాదు, ఆ పండు ఇప్పుడు ప్రపంచ రికార్డు కొట్టేయబోతోంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేటలో అబ్బురపరుస్తోంది భారీ పనస పండు. 80 కిలోల బరువు, భారీ పొడవుగా ఉన్న పనస పండు అందరినీ ఆకట్టుకుంటుంది. పి గన్నవరం లంకలో ఉండే చెట్ల నుంచి పనస పండు తెచ్చామని పండ్ల వ్యాపారి చెబుతున్నారు. సాధారణంగా 25-30 కిలోల బరువు మాత్రమే పనస పండు ఉంటుంది. అయితే ప్రస్తుతం కనిపిస్తున్న ఈ పనస ఏకంగా 80 నుండి 90 కేజీల బరువు ఉందని చెబుతున్నారు. తాము 30 ఏళ్లుగా పండ్ల వ్యాపారం చేస్తున్నాము, కానీ ఇంత పెద్ద పనస పండు ఎప్పుడూ చూడలేదంటున్నారు పండ్ల వ్యాపారి. అయితే ఒక పనస పండును ఏకంగా ముగ్గురు మోసుకు రావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇంత పెద్ద పనస పండును పళ్ళ ప్రియులు ఆసక్తిగా చూస్తున్నారు. ఈ పనస పండులో సుమారు 800 నుండి 900 పనస తొనలు ఉంటాయని వ్యాపారి ప్రభు చెబుతున్నారు. విక్రయానికి పెట్టిన ఈ పనసపండు ధర ఎంత అని అడిగి తెలుసుకొని షాక్కు గురై వెళ్తున్నారు స్థానికులు. పనసపండుతో ఒకటేంటి, చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి. వేసవిలో తినే వాటిలో పనసపండు కూడా ఒకటి. ఇందులో కూడా వాటర్ కంటెంట్, ఫైబర్ శాతం అధికంగా ఉంటుంది. ఎలాంటి వారైనా పనసపండును తినొచ్చు. పనస పండులోని ప్రతి భాగంలో కూడా చాలా లాభాలున్నాయి.